కొల్లాయి గట్టితేనేమి మా గాంధీ మాలడై పుట్టితే.
ఏమండి, నీళ్లు పైన పడుతున్నాయి.
నీళ్లు కదమ్మా, పైన పోసుకుంటే కింద పడతాయి, పాపం వాటికేం తెలుసు.
ఇదిగో ముసలాయన, కడుక్కోవడాలు రుద్దుకోవడాలు బావి దగ్గర కుదరదని ఎన్నిసార్లు చెప్పలే నీకు?
స్నానాలు బావి దగ్గరే చేస్తారు, బెడ్రూముల్లో చేయరు. చూడు రతమ్మా, నేను స్వాతంత్ర సమర యోధుణ్ణి. రోజుకోసారి జెండా వందనం చేస్తాను, 2 సార్లు జనగణమన పాడతాను, 4 సార్లు బావి దగ్గరే స్నానం చేస్తాను. అది నా పౌర హక్కు.
నీ హక్కులు డక్కులు చూపించడానికి ఇదే నీ సొంత గొప్ప కాదు. ఈ ఇంటి ఓనర్ నేను చెప్పినట్టు వినాల్సిందే.
తెల్లవాళ్ళు చెప్పిందే వినలేదు, ఇళ్లవాళ్ళు చెప్పడం వినడం నాకు గాంధీ గారికి అలవాట్లేదు.
ఇదిగో ముసలాడా, నీ వెర్రి మరి వేషాలు నా దగ్గర కుదరవు.
నన్ను ముసిలాడా అన్నందుకు ఒక ఇంగ్లీష్ దొరను కొట్టాను దెబ్బకి టా.
ఏంటి కొడతావా? ఎక్కడ కొడతావా? కొట్టు చూద్దాం. నా సంగతి నీకు తెలియదు. ఈ రోజు నీ చేత ఇల్లు ఖాళీ చేయించకపోతే నా పేరు పొట్లకాయలు రక్తమే కాదు.
నువ్వు ఎంతమంది తెచ్చి లాఠీలు లేపి కొట్టించినా బిగుసు కూర్చుంటానే గాని ఇల్లు మట్టు ఖాళీ చేయను. మొండి పట్టుదల వస్తే నాదే గాంధీ గారిది ఒకటే టైపు.
తాతయ్య, మళ్ళీ మొదలెట్టవా కురుక్షేత్ర యుద్ధం?
నీ బొంద, ఇది కురుక్షేత్ర యుద్ధం కాదురా, స్వాతంత్ర యుద్ధం. ఈ చండీ రాణిని ఎట్లా చెడుగుడు ఆడాలో నాకు తెలుసు.
ఏంటి నాతో చెడుగుడాడతావు? రారా
తాతయ్య, లోపలికెళ్ళు, లోపలికెళ్ళు.
రే, రేపు సూర్యుడు వచ్చే లోపల ఇల్లు ఖాళీ చేయకపోతే నా మొగుళ్ళతో చెప్పి వెయిట్ చేస్తా. రాత్రికి చంద్రుని చూడరు అంతే.
అమ్మా, అంత హింసా కార్యక్రమం ఎందుకమ్మా? ఇల్లు ఖాళీ చేస్తాం కదా, మీరు మీ మొగుళ్ళు నిశ్చింతగా ఉండండి.
అట్లారా దారికి.
ఎలక్కి అన్నం పెడతానంటే పిల్లిని వడ్డానికి పిలుస్తానంటుంది నీ పని. చచ్చా, హాయిగా 450 రూపాయలు ఇంట్లో ఉండ మానేసి ఇప్పుడు 650 రూపాయలు నీ వల్ల బ్యాండ్ పడింది.
ఇది నా తామ్రపత్రం, ఇది నా పెన్షన్ హుండీ, ఇది నా హౌస్ ప్లానింగ్, ఇది నా స్థలం డాక్యుమెంట్స్. ఇవన్నీ నువ్వు కడ్రాయర్ల పక్కన, గడ్డం తీసుకునే పెట్టెల పక్కన పెట్టకు. పవిత్రమైన చోటు చూసి పెట్టు. మంచి రోజు చూసి పునాది వేద్దాం.
అంతకన్నా ముందు మంచి బ్యాంక్ చూసి కన్నం పెడదు కానీ అవి ఎక్కడైనా పెట్టు.
ఒరే కరెంట్ ఏదిరా?
నా పెట్లో పెట్టారు. బుద్ధి లేదు, పోయింది కనపట్లా.
ఎప్పుడు వస్తుందిరా?
పొద్దుటే వదులుతాం.
వదులుతారా అంటే కట్టేశారా?
అవును, కరెంటు బిల్లు సెపరేటుగా కట్టలేమన్నారు కదా, అందుకే కట్టేశాను. పొద్దుటే వదులుతా.
పొద్దుటే ఎందుకయ్యా నీ కరెంటుతో నిన్ను చంపడానికా? అందుకేరా గాంధీ గారిది నాది ఒకటే మాట, సొంత రాజ్యం సొంత ఇల్లు, సొంత రాజ్యం సొంత ఇల్లు.
చీకట్లో దేన్ని పెట్టి కొడతానో. Take care.
అబ్బాయి మంచి కామెడీ మనిషిలా ఉన్నాడా?
కడుపు మండుతుంటే క్యామిడీనా? లెట్రిన్ ఎక్కడండి?
అదేరా మన ఇద్దరం డిసైడ్ చేయాల్సింది, ప్లానింగ్ చేస్తా ఉండు.
తాతయ్య, నేను అడిగింది నీ దరిద్ర ప్లాన్ లో ఉన్న నికృష్ట లెట్రిన్ గురించి కాదు, ఈ చండాల కొంపలో ఉన్న లెట్రిన్ గురించి. ఓనర్ గారు, లెట్రిన్ ఎక్కడండి?
ఇంటి వెనక ఉంది బాబు. అయినా ఇప్పుడు వెళ్ళటానికి కుదరదు.
ఏ, ఎందుకని?
లెటర్ను ముందు నిన్ననే పెద్ద గొయ్యి తవ్వించాను,
ఎందుకు? నేను పాతేయడానికే?
ఎక్కువ సార్లు వెళ్లకుండా ఉండేటందుకు.
వీడెవడ్రా ఇంగ్లీష్ వాడికి ఇల్లీగల్ గా పుట్టిన పెట్టడంలో ఉన్నాడు.
ఎంత నీచాది నీచమైన కొంపని ఎందుకు తాతయ్య బతికావు? నా లెట్రిన్ ప్రోగ్రామ్ కట్ చేసి నన్ను చంపేయడానికా?
కాదురా, ఇప్పటికైనా నీలో పశ్చాత్తాపం కలిగి సొంత ఇల్లు కట్టేట్టు చేయడానికి.
అబ్బో, అన్ని విధాలు చంపేస్తున్నారు నాయన. అలిపిరి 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 వెళ్తావు బాబు. రిక్షా మీద అయితే 5 రూపాయలు అవుతుంది, నా సైకిల్ అయితే జస్ట్ 1 రూపీ.
సైకిల్ మీద ఎవడతాడు ఎలా బాబు?
ఈడోడండి బాబు. అలిపిరి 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 అలిపి.
ఏంటే ప్యాసింజర్లు సైకిల్ మీద తీసుకెళ్తావా?
మా సెంటర్లోకి వచ్చి మా బేరాలు జరగొడతావా? ప్యాసింజర్లు సైకిల్ మీద తీసుకెళ్ళడం చరిత్రలోనే లేదు.
మారుతున్న కాలం బట్టి మనం మారాలి బ్రదర్. చిన్నప్పుడు చెడ్డీ లేకుండా తిరిగాం, ఇప్పుడు చెడ్డీ లేకుండా తిరుగుతావా? ఇది అంతే, అడ్జస్ట్ చేసుకోవాలి బ్రదర్.
విమెన్స్ హాస్టల్ దగ్గరికి 3 రూపాయలే కదయ్యా.
చాలు చాలే పోమ్మా, 5 రూపాయలు తక్కువైతే మాకు కిట్టదు.
Hello madam.
Hello.
ఏమిటంత నీరసంగా నడిచి వెళ్తున్నారు?
ఈ రోజు బస్సులు లేవండి, రిక్షా ఆటో రేట్లు మండిపోతున్నాయి.
పోనీ నా సైకిల్ మీద ఎక్కండి.
మీకెందుకంటే శ్రమ?
శ్రమ ఏం లేదండి, జస్ట్ రూపాయి.
అదేమిటండి?
అదే ప్రజాసేవ ఒత్తిడి చేయకూడదు కదండి, అందుకని నార్మల్ ఛార్జెస్ 1 రూపీ. ఆలోచించకండి, అతి చౌక బేరం, ఎక్కండి రండి. అవునండి, నా అకౌంట్లో డబ్బు ఎంత ఉందండి?
49,990 రూపాయలు అనుకుంటానండి.
ఓ thanks. మనం 3 రూపాయలు ఒక నిమిషం దిగండి, సైకిల్ పట్టుకోండి.
అదేమిటి ఇచ్చాను కదయ్యా?
నాకు కదండి, మా ఫ్యామిలీ వెయిటింగ్ విత్ సైకిల్.
ఏడ్చినట్టుంది, తీసుకెళ్ళు.
ఇది తీసుకోండి. ప్రసాదం అండి. ఇది పట్టుకోండి.
ఇది కూడా పట్టుకోండి, తప్పుకోండి. ఎక్కండి ఎక్కండి.
పులిహార కోసం అలా ఎగబడ్డారేమిటండి?
తప్పదండి, అదే నా ఎయిమ్, that is my జయం.
గుడి దగ్గర అడుక్కోవడం మీ ధ్యేయమా?
అది కాదండి, పైసా పైసా కూడబెట్టి ఓ ఇంటి వాడిని అవ్వాలనేది నా జీవిత ధ్యేయం.
ఓ ఇంటివాడా?
ఎస్. ఈ ఓసి పులిహారతో ఈ రోజు భోజనం డబ్బులు 10 రూపాయలు మిగులు, అంటే దీంతో కలిపి 50,000 రూపాయలు అయిందనమాట. ఇంకా 1,50,000 రూపాయలు ఎప్పుడు సంపాదిస్తానో, ఎప్పుడో ఇంటి వాడిని అవుతానో అంతా పులిహార దేవుడికే తెలియాలి.
అయినా మగవాడంత పిసినారుగా ఉండకూడదండి.
ఆహా, అయితే మీరు మాత్రం ఏంటండి 5 రూపాయలు రిక్షా ఎక్కకుండా రూపాయి సైకిల్ ఎక్కారు? పర్లేదు చెప్పండి.
మీలాగే పైసా పైసా కూడబెట్టి ఓ ఇంటిదాన్ని కావాలనుకుంటున్నాను.
దిగండి, సెకండ్ ఇవ్వండి. సేమ్ పొజిషన్ సేమ్ సిచ్యువేషన్, మన ఇద్దరు ఎలా కలిసిపోయామండి పాలు నీళ్ళలాగా.
పాలు నీళ్ళ?
ఎస్.
అది భార్యాభర్తలకు వాడాల్సిన ఉపమానం అండి.
ఓ సారీ, పదండి.
వద్దండి, నా స్టేషన్ వచ్చింది.
ఏమన్నా ఆగండి, ఈ 100 పైసలు మీ స్వహస్తాలతో రేపు నా బ్యాంక్ అకౌంట్లో మీరే వేసేయండి. ఏమన్నా పొట్లండి. Thanks.
గల్లాంటి పట్టండి బాబు. ఆరు పేరు ప్రతిష్టలు విన్నారనుకోండి తమరు డంగైపోతారండి. ఇప్పుడే చెప్పరండి, ఇంకో గంటలో వాళ్ళు వచ్చేస్తారండి. ఆరిని చూసిన తర్వాత తమరు బ్రోకరేజ్ తో పాటు బహుమానం కూడా ఇచ్చేస్తారండి. టాపీ మీద కొట్టండి.
నీ తాపితోళ్లు పలుగు ప్రమాణాలను పక్కన పెట్టు, గాంధీ గారంతటి మర్యాదస్తుడు నేనే చూసుకున్నాను.
అయ్య బాబాయ్ బాబాయ్, ఇదేంటండి బాబు, మేస్త్రి ప్లస్ బ్రోకర్ నేనుండగా తమరే బ్రోకర్ అయిపోయారనుకోండి, మా పునాదులు కదిలిపోతాయండి. నా మాట కాదంటండి బాబు.
ఆయన ఎవరికో మాటిచ్చిన తర్వాత ఎలా కుదురుతుందండి?
తమరల్లా సిమెంట్లో బిగుసిపోయారనుకోండి, నా టాపీతో నేనే పొడుచుకోవాల్సి వస్తుంది. అంటే కాదు, రెండో మాట ఉంటే చెప్పండి బాబు.
రెండో మాటలేదు మూడో మాటలేదు, మూసుకో. అదిగో గురుగారు వచ్చారు.
అయ్య బాబాయ్ అయ్య బాబాయ్ అయ్య బాబాయ్, నన్ను క్షమించండి బాబాయ్. అయ్య బాబాయ్, మీకు ఇల్లు ఇప్పించలేకపోయానండి బాబోయ్. ఆ రెండు చెప్పిన లేదండి బాబోయ్.
ఏంటయ్యా నువ్వు అనేది? నువ్వు చెప్పింది కూడా ఈ దాస్ గారి గురించేనా?
మరేనండి, టాపీ మీద కొట్టండి.
అవునయ్యా, నేను మాటిచ్చింది కూడా వీరికే.
ఆ పార్టీ కోరింది సిమెంటే, రేషన్ ఇచ్చింది సిమెంట్ అన్నట్టు ఈ గొడవ ఎక్కడండి బాబు?
దీన్నే వాస్తులో ద్విఫలం అంటారయ్యా.
ఏమంటారండి?
ద్విఫలం. నువ్వు వారు కలిసి నన్నే కోరుకున్నారంటే వారి టైము బాగుంది, నా టైము బాగుందన్నమాట.
వారి టైము బాగుంది, మీ టైము బాగుందండి. మధ్యలో నా టైమింగ్ ఏంటి బ్యాడ్?
ఏమయ్యా,
ఓనర్ సైడ్ నుంచి వచ్చారు కదండి, మా బోకరేజ్కి బొక్కండి.
డబ్బు కోసం గడ్డి కరిచే నికృష్టపు నా కొడక అని నేను తిడితే నీ మనసు బాధపడుతుంది కదా.
సహజంగా ఫీల్ అవుతాం కదండి మరి.
అందుకే నేను అన్నయ్య, నీ బ్రోకరేజ్ నేను ఇస్తాను. ఆ రాజు, నీకు నా అద్దె నెలకి 2500 ఇద్దాం అనుకున్నాను, కానీ ఇల్లు బయట నుంచి చూస్తేనే 3000 ఇవ్వాలనిపిస్తుందయ్యా. అలాగే అడ్వాన్స్ కూడా 25,000 కాదు 30,000 చేసుకో, నీకు ఏదైనా ఖర్చుకు పనికొస్తుంది. చెక్కు రాసించాను, తీసుకో.
ఒక్క మాట సార్, ఈ పోర్షన్ మేము తప్పనిసరి అద్దెకిస్తున్నాం, కానీ మా ఆత్మలు గుమ్మం దాటవు సార్. ఈ ఇంటిని మీ సొంత బిడ్డలా.
ఆగవయ్యా ఆగు, ఇంటిని బిడ్డలా చూసుకోవడం ఏమిటయ్యా, ఉపమానం తప్పు. నాకు మాత్రం ఈ ఇల్లు సీతా సమేతంగా శ్రీరాములు వారు ఉంటున్న దేవాలయం లాంటిది.
ఆహాహా.
బాబు నా బ్రోకరేజ్ అండి.
నీ దయరాదు పరాకు చేసే వేళ సమయము కాదు. బాల కనకమై.
ఏమిటయ్యా అది?
ఏముందండి, త్యాగరాజస్వామి కృతి, అఠానారాగం, ఆదితాళం, శృతి 4.5.
అలాగా, నేను అడిగింది నీ గాడిద గాత్రాన్ని గురించి కదయ్యా ఆచారి. తక్కుడిపోయిన బక్క నక్క వెధవ అని నిన్ను తిడితే నీ మనసు బాధపడుతుంది కదా, అందుకే నేను తిట్టను.
నిజము.
తేరగా దొరికింది కదా అని నీ వీపు గోడకేసి రుద్దేస్తున్నావు. ఇలా రోజుకోసారి నీ వీపును గోడతో సంపర్కం చేశావంటే రేపు పొద్దున్న ఈ సున్నం మాసిపోతుంది, సిమెంట్ ఊడిపోతుంది, వార్నింగ్ ఇవ్వకుండా గోడ పడిపోతుంది. ప్రేమగా ప్రేమికులిద్దరూ కట్టుకున్న ప్రేమ మందిరం అయ్యా ఇది, నాశనం చేయకయ్యా.
ఇదేమిటి మహాప్రభో, పోతే గీతే నా వీపు పోతుంది కానీ ఈ వెధవ గోడకేమవుతుంది?
అబ్బా, నా చెంప మీద కొట్టినట్టుందయ్యా, వద్దయ్యా.
ఈ ప్రకారంగా తమరు నన్ను
నీతో మాట్లాడితే నాకు బీపీ వచ్చేస్తుందయ్యా. ఏమిటయ్యా శబ్దం? ఏమయ్యా,
ఇన్నేళ్ల సంసార జీవితంలో అది నిలబడే స్థానం చేస్తుందన్న విషయం నాకే తెలియదు, తమరికెలా తెలిసిందన్నదే నా ప్రశ్న.
నిలబడి స్నానం చేస్తే ఖర్చు బొక్కలు పడిపోతుంది, అందుకు ఈ ప్రశ్న.
అది
వెళ్ళి మీ ఆవిడ కాళ్ళ మీద చెంపుతో కొట్టి కూర్చోబెట్టవా. ఎరకపోయి మీలాంటి వాళ్ళకి వెళ్ళిచ్చాను.
వస్తే గంగాళం,
వస్తున్నా.
అయ్య బాబోయ్, నువ్వు వెళ్ళవయ్యా, ఉన్న ఫలంగా వచ్చేయగలదు.
నువ్వు రావద్దు, మీరున్నట్టే.